హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే ఆనపకాయతో చారు. ఆనపకాయతో ఫ్రై చేస్తారు, ఆనపకాయతో సాంబార్ చేస్తారు, ఆనపకాయతో పులుసు చేస్తారు. కానీ ఇలా చారు చేస్తారని మాత్రం నాకు తెలీదు. పెళ్ళైన కొత్తలో అత్తయ్య గారు చేస్తే ఆనపకాయతో చారు ఏంట్రా బాబు అనుకున్నాను. సార్ టేస్ట్ చూసాక చాలా బాగా అనిపించింది. అప్పటి నుంచి నేను కూడా ఈ చారు చేయడం నేర్చుకుని నేను డైలీ చేస్తూ ఉంటాను. చారుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ఆరు టమాటాలను కడిగి శుభ్రం చేసుకుని ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత వాటర్ని అంతా వంపేసి మళ్ళీ టమాటాలను వేసుకుని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఆనపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా తరుక్కుని ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక నాలుగు బెండకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఆనపకాయ ముక్కలను వేసుకుని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఆనపకాయలు త్వరగా ఉడకవు కాబట్టి. ఈ లోపల టమాటాలను తీసుకుని చూసుకుని ఉడికినాయో లేదో చూసుకోవాలి. చింతపండును కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుంటే చింతపండు త్వరగా నానిపోతుంది. తర్వాత మే మూత తీసుకు చూసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలు, ఉప్పు, స్పూన్ కారం, అర అర స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత చల్లారిన టమాటాలని ఇలా తొక్కలు తీసేసుకుని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో స్మాష్ చేసేసుకోవాలి. బాగా గుజ్జులా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మూత తీసుకుని ఇక టమాటా పేస్ట్ని వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. బాగా ఒకసారి కలుపుకుని ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ను కూడా వేసేసుకోవాలి. మనకి రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మరిగించుకోవాలి. తర్వాత చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుంది, పులుపు కూడా అడ్జస్ట్ అవుతుంది. తీసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, మినప్పప్పు, ఆవాలు. స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు, మినపప్పు, ఆవాలు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని కరివేపాకును వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపునంతటిని చారులో టర్న్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ చారు కాంబినేషన్గా నేను అప్పడాలు, వడియాలు కూడా వేపాను. నచ్చితే ఈ చారు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్.